పరలోకమందున్నటువంటి దేవుడు ఒక మాటలు ప్రశ్నిస్తే దేవుడు ఎక్కడున్నాడు అన్నారనుకోండి, ఏం చెప్తారు? ప్రసంగ గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనం, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలను అన్నాడు. హల్లెలూయా. మన మాటలు చాలాసార్లు పొరపాటు అయిపోతుంటాయి. చాలాసార్లు మన మాటలు త్వరపడి మాట్లాడుతుంటాం. చాలాసార్లు మన మాటల్లో దోషములు ఉంటాయి. నా మాటల్లో అన్నీ కరెక్ట్ అని చెప్పడానికి గ్యారంటీ లేదు అస్సలు. తొందరపాటు వలనో, ఉద్రేకం వలనో, ఉజ్జీవం వలనో, లేకపోతే నలుగురు ఏమనుకోవాలనో, లేకపోతే నలుగురిలో నేను గొప్ప అనుకోవాలనో, ఏదో ఒక రకంగా తన నోటి మాటల చేత మనము చాలాసార్లు జారిపోతూ ఉంటాం. అందుకే కొన్నిసార్లు పెద్దలు అంటారు కదా, కాలు జారిన తీసుకోవచ్చు కానీ మాట జారితే తీసుకోలేమంట కదా. అందుకనే నీ దేవుడు ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు కాబట్టి నీ మాటలు ఎలా ఉండాలంటున్నాడు? కొద్దిగా ఉండాలి. అంటే దేవుడు ఎక్కడున్నాడని ప్రశ్నిస్తే ఒకే ఒక జవాబు బైబిల్ ఏమంటే, దేవుడు ఆకాశమందు ఉన్నాడు. ఆకాశమందున్నటువంటి దేవుణ్ణి ఏమని పిలుస్తున్నారంటే పరలోకమందున్న దేవుడు అని పిలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. పరలోకమందున్న దేవుడు ఇహలోకానికి కూడా వచ్చాడు. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం సెలవిచ్చినట్టుగా ఎవరు దీన మనసు కలిగి ఉంటారో వారిలో ఉంటానని దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఈ పరలోకమందున్న దేవుడు ఏమేం చేస్తాడనే విషయాలు ఇంకా కొన్ని విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే, యోబు గ్రంథం 28వ అధ్యాయము 24వ వచనం, ఆయన భూమి అంతముల వరకు చూచుచున్నాడు, ఆకాశము క్రింది దానిని అంతటినీ తెలుసుకొనుచున్నాడు. అంటే ఇక్కడ పరలోకం ఉన్నటువంటి దేవుడు భూమి అంతముల వరకు చూస్తున్నాడు. చూడండి, భూమి అంతముల వరకు అంటే మనం కొంతవరకు చూడగలుగుతాం కదా. మన కనుదృష్టి ఎంతవరకు చూడగలుగుతుందో అంతవరకు చూస్తాం. ఇంకా మనం చూడాలనుకుంటే, ప్రపంచాన్ని చూడాలనుకుంటే ఎలా చూస్తాం మనము? టీవీ ద్వారానో చూస్తాం, యూట్యూబ్ ద్వారానో చూస్తాం, లేకపోతే మరొక వీడియోస్ ఎవరైనా అక్కడికి వెళ్ళిన వారు చూపిస్తే వాటిని చూస్తాం తప్ప, భూమి ప్రారంభం నుంచి కొన వరకు ఎంతవరకు ఉందో అదంతా చూడగలిగిన సామర్థ్యం ఎవరికి ఉంది? దేవుడికి మాత్రమే ఉంది. పరలోకమున్న దేవుడికి మాత్రమే ఉంది. ఎందుకునంటే ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని రాయబడింది. హల్లెలూయా. భూమి ఆకాశం కలగజేసింది ఆయనే గనక భూమి అంతముల వరకు కూడా ఆయన చూస్తున్నటువంటి దేవుడు. అందుకనే యోబు గ్రంథము 34వ అధ్యాయము 21వ వచనంలో యోబు భక్తుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు అని రాయబడి చూడండి. ఆయన దృష్టి అనగా పరలోకమందున్న దేవుని యొక్క దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడింది రాయబడి చూడండి. దేవుని యొక్క దృష్టి ఎక్కడుంది అంటే చేత చేయబడిన వారు దేవుని నమ్మినా నమ్మకపోయినా మానవుడైనటువంటి వాడు ఎక్కడ నడుస్తున్నాడో, ఏ మార్గముల గుండా వెళుతున్నాడో ఆయన కనిపెట్టి చూస్తున్నాడు. వారి నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడంట. చాలాసార్లు మనల్ని ఎవరు చూడటం లేదనుకుంటాం, మనం ఎలా నడుస్తున్నామో ఎవరు చూడలేదు అనుకుంటుంటాం. ఒక వ్యక్తి ముందు నడుస్తుంటే 10 మంది వెనకాల చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా మనం మనసులో పెట్టుకోవాలి. మనల్ని ఎవరు చూస్తారులే, ముందు ఎవరు లేరు, సైడ్ ఎవరు లేరు అనుకుంటాం. వెనకాల వచ్చేవారు మనల్ని ఏం చేస్తుంటారు? కనిపెడుతూ, మనుషులే కనిపెడుతున్నారంటే నిన్ను నన్ను సృష్టించినటువంటి పరలోకమందున దేవుడు నిజంగా మన మార్గములను కనిపెట్టడా? నడకలను ఆయన కనిపెట్టడా? యోబు భక్తుడు అంటున్నాడు ఈ విధంగా, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టుచున్నాడు అన్నాడు. కాబట్టి మన నడకలు కనిపెట్టేటువంటి దేవుడు, మన మార్గములను కనిపెట్టేటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం కదా. అందుకనే పరలోకమందున దేవుడు భూమి అంతల వరకు చూసేటువంటి దేవుడు, నరుల మార్గములను ఆయన కనిపెట్టేటువంటి దేవుడు. 11వ కీర్తన 4. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కన్నులార చూచుచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడని రాయబడింది. చూశారా? అందుకే యేసయ్య చెప్పాడు, ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు కదా. ఆకాశమందు ఆసీనుడైనటువంటి దేవుడు నిజంగా నరులను కన్నులారా చూస్తున్నాడంట. ఆయన కన్నులార చూసినప్పుడు, చెవులార విన్నప్పుడు మనం ఏం మాట్లాడుతాం? కన్నులార చూసినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ప్రశ్నించుకుంటే నిజంగా దేవుని ఎదుట మనం దోషులం అవుతాం. కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం, చూసి చూన్నట్టుగా వెళ్ళిపోతుంటాం. కానీ ప్రతి ఒక్కటి కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? కనిపెడుతూనే ఉన్నాడు. కీర్తనల 33:14 వచనంలో కూడా ఈ మాట రాయబడింది. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి అనగా పరలోకముందున్నటువంటి దేవుడు, ఆకాశముందున్నటువంటి దేవుడు ఆయన నరులందరినీ ఏం చేస్తున్నాడు? దృష్టించుతూ ఉన్నాడు. అందుకనే దావీదు భక్తుడు ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏమని తీర్మానం చేసుకున్నాడు అంటే 17వ కీర్తన 5వ వచనం, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు అన్నాడు. చూడండి, చాలాసార్లు మన కాలు జారుతుంటది కదా. కాలు జారడం అంటే అర్థం ఏంటి? తప్పుటడుగులు వేయటం, తప్పు త్రోవలోకి నడచడం, తప్పు మార్గంలో నడుచుకుంటూ వెళ్ళడం కదా. ఇవన్నీ కూడా కాలు జారినటువంటి పరిస్థితులు. 139వ కీర్తనలో కూడా అంటాడు, నా నడకను నా పడకను నువ్వేం చేస్తున్నావు? పరిశీలన చేస్తా ఉన్నావు. అందుకనే దావీదు భక్తుడు ఇవన్నీ పరలోకమున దేవుని గురించి అవగాహన కలిగి ఉన్నాడు గనుక, ఆయన ఎలాంటి వాడు ఆయనకి అర్థమైంది కనుక దావీదు భక్తుడు తన కుమారుడైన సొలొమోనుతో ఏం చెప్పాడో ఒక విషయాన్ని మనము చదువుదాము.
మొదటి దినవృత్తాంతం గ్రంథం 28వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. సొలొమోనా నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు. నీవు ఆయనను తెలుసుకొని హృదయపూర్వకముగాను మనస్పూర్వకముగాను ఆయన సేవించుము. ఆయనను వెదకిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. నీవు ఆయనను విసర్జించిన ఎడల ఆయన నిన్ను నిత్యము త్రోసివేయును. పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించుము అని దావీదు భక్తుడు తన కుమారుడైన సొలొమోనుతో మాట్లాడాడు. హల్లెలూయా. నేను నా మార్గములని నా నడకలను పరిశీలన చేసే దేవుని ఎదుట భయము భక్తితో బ్రతికాను, నీకు ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకురా అని చెప్పేసి చెప్పట్లేదు ఇక్కడ. సొలొమోనా నా కుమారుడా జాగ్రత్త, ఆయన హృదయాలను పరిశోధన చేసేవాడు. ఈనాడు చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు ఈనాడు అంటే, వారు భయభక్తులలో బ్రతుకుతున్నారు, దేవుడంటే భయపడుతున్నారు, భక్తి చేస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తూ ఉన్నారు, దేవుని కొరకు బ్రతుకుతున్నామనేటువంటి దీక్షతో లేకపోతే నిరీక్షణతో ఉంటున్నారు. కానీ వారి పిల్లలు ఏమైపోతారో వారికి చెప్పలేకపోతున్నారు. వారి పిల్లలు ఈ విధంగా ఉంటే మీ బ్రతుకు ఇలా అయిపోతుందని చెప్పలేకపోతున్నారు. దావీదు భక్తుడు స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ, నా కుమారుడా సొలొమోనా, నా కుమారుడా సొలొమోనా, నీ తండ్రి యొక్క దేవుడు యెహోవా అంటున్నావు కదా, ఆయన అందరి హృదయములను పరిశోధించువాడు. ఆయన అందరి హృదయములను పరిశోధించువాడు. మన సంకల్పములన్నిటినీ కూడా, మన ఆలోచన అన్నిటినీ కూడా ఎరిగినవాడు గనుక నువ్వు చాలా జాగ్రత్తగా హృదయపూర్వకంగా మనస్పూర్వకంగా దేవుణ్ణి సేవించడం నేర్చుకో. నువ్వు పాపములో లేకపోతే తప్పిదములో లోకములో ఇష్టానుసారంగా నువ్వు తిరగొద్దు. దేవుని కొరకు నువ్వు బ్రతుకు, తప్పకుండా ఆయన ఏం చేస్తాడు, నీకు ప్రత్యక్షమవుతాడు. నువ్వు వెదకు ఆయనను. లోకమున బంగారును వెండిని కాదు, పాపాన్ని కాదు వెదకవలసింది, దేవుణ్ణి వెదకు. వెదకుడి అన్నాడు కదా ఆయన. దేవుణ్ణి వెదకాలి. ఎక్కడ వెదకాలి? ఆయన సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు, దేవుణ్ణి వెతికినప్పుడు దేవుడు మనతో మాట్లాడే దేవుడు ఆయన. అయితే దేవుడు మందిరం కట్టుకోవడానికి నిన్ను కోరుకున్నాడు గనక నువ్వు ధైర్యం వహించి నువ్వేం చేయాలి, పని పూనుకొనుము, పని జరిగించుము అని చెప్పేసి తన తండ్రి అయినటువంటి దావీదు సొలొమోను ధైర్యపరుస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో యేసుక్రీస్తు వారు అందరి హృదయాలు ఎరిగిన వాడని అక్కడ స్పష్టంగా రాయబడింది. ఒకసారి చదువుకుందాము. అయితే యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు, ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగిన వాడు అని రాయబడింది. హల్లెలూయా. యెహోవా అందరి హృదయములు ఎరిగిన వాడని రాయబడింది పాత నిబంధనలో దావీదు భక్తుని ద్వారా. క్రొత్త నిబంధనలో మనుషుని ఆంతర్యమును ఎరిగిన వాడు యేసు అందరినీ ఎరిగిన వాడని రాయబడింది.
ఈనాడు కల్పితమైన బోధలు వచ్చినాయి. యేసు దేవుడు కాడని చెప్పి ఒక వ్యక్తి వచ్చాడు. యేసు దేవుని కుమారుడు మాత్రమే, దేవుడు కాదని తప్పుడు బోధ చేస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు, మనుషులను తారుమారు చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన ప్రభువు మన ప్రభువు నజరేయుడైన యేసుక్రీస్తు వారే కదా. యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఆ దేవుడు అనక ఆయన ఏమంటాను చెప్పండి? మనిషిని ఆంతర్యం ఎరిగిన వాడు దేవుడు కదా, భూమి ఆకాశం కలుగజేసిన వాడు దేవుడు కదా. ఇలాంటి దేవుణ్ణి, పరలోకముందున్న దేవుణ్ణి, ఆకాశముందున్న దేవుణ్ణి, భూమి ఆకాశం కలుగజేసిన దేవుణ్ణి, మనుషులు సృజించినటువంటి దేవుణ్ణి, పరిశీలిస్తున్నటువంటి దేవుణ్ణి, మనుషుల పాపముల కొరకే ప్రాణం పెట్టిన ప్రభువుని దేవుడు అనక కేవలం దేవుని కుమారుడనండి, దేవుని కుమారుడనండి అని ఇలాంటి తప్పుడు బోధలు జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో బహు జాగ్రత్తగా ఉండాలి. యేసు ప్రభు వారు దేవుడు కాడు అన్నవాడు ఎవడో తెలుసా? అబద్ధికుడు. యేసుక్రీస్తు దేవుడు కాకపోతే నేను చనిపోతాను, తిరిగి లేస్తాను మూడో రోజున, నేను అందరూ నన్ను చూస్తారని కూడా ప్రభు చెప్పాడు కదా. ఒక మానవుడు చెప్పగలడా ఈ మాటలు? ఏ మానవుడు చెప్పలేనటువంటి మాటలు ఇవి. ప్రభు యేసుక్రీస్తు వారు అని చెప్పగలిగాడు. కొన్ని సందర్భాల్లో యూదులు కూడా అన్నారు, అయ్యా నిన్ను చంపడానికి ఏదో నువ్వు సూచక్రియలు చేస్తున్నావు అందుకోసం కాదు, నువ్వు దేవుడు అని చెప్పుకుంటున్నావు అందుకోసం నిన్ను చంపాలనిపిస్తుంది మాకు అని అన్నారు వాళ్ళు. కాబట్టి దేవుణ్ణి దేవుడని పిలవడానికి నామోసిగా ఉంటే సైలెంట్గా ఉండు, అంతేగాని యేసు దేవుడు కాదని చెప్పే తప్పుడు బోధలు చేస్తూ సంఘాల్లో చాలామంది అబద్ధ బోధకులు ప్రారంభమయ్యారు. బహు జాగ్రత్తగా విశ్వాసులుగా మనం ఉండాలి. పరలోకమందున్న దేవుడు అందరి హృదయాలు ఎరిగినటువంటి దేవుడు, ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా మనుషుని యొక్క ఆంతర్యమును ఎరిగినటువంటి వాడు, మనిషిని హృదయాలను ఎరిగినటువంటి వాడు. ఆయన దేవుడు కాకపోతే మరెవరు? కాబట్టి ఈ విషయాన్ని మన మనసులో పెట్టుకోవాలి. రెండవ దినవృత్తాంతం గ్రంథం 6వ అధ్యాయం 31 వచనం చదువుకుందాం. నీ మార్గములలో నడుచునట్లుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలమును దయచేదువు కాక నీ ఒక్కడవే మానవుల హృదయమును ఎరిగిన వాడవు కదా అని ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఎవరయ్యా ఈ భక్తుడు అంటే సొలొమోనే. సొలొమోను చేసే ప్రార్థనలో ఈ మాటలు పలికాడు. సొలొమోను చిన్నగా ఉన్నప్పుడు తన తండ్రి మాట్లాడాడు హృదయంలో ఎరిగిన దేవుడని. సొలొమోను పెద్దవాడైనప్పుడు ఆయన అర్థం చేసుకుని నిజంగా దేవుడు హృదయాలు ఎరిగిన వాడే, సకల ప్రవర్తనకు తగినట్టుగా ప్రతిఫలం దయచేవాడు అని చెప్పేసి సొలొమోను మాట్లాడుతున్నాడు. అందుకే కొన్నిసార్లు మనుషులు చెప్పినప్పుడు మనం వినాలి, వినకపోతే అనుభవించాల్సిందే.
మనము ఏం చేస్తున్నామో దానికి తగిన ప్రతిఫలం తప్పకుండా దేవుడు దయచేస్తాడు. అది మంచి చేసావా మంచి ప్రతిఫలమే, చెడు చేస్తే చెడు ప్రతిఫలమే మనకు వస్తుంది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, పరలోకమందున్నటువంటి దేవుడు చూస్తున్నటువంటి దేవుడు, పరలోకమందున్నటువంటి దేవుడు హృదయములను పరిశోధన చేస్తున్నటువంటి దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 27వ వచనంలో ఈ మాట చదువుకుందాం. మరియు హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. హల్లెలూయా. చూసారా? హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగునట. మన ఆత్మ ఎలా ఉందో, మన ఆత్మలో ఎలా ఉన్నామో ఆయనకు తెలిసిపోతుంది. కారణం ఏంటంటే మన హృదయాన్ని ఆయన ఎరిగినటువంటి దేవుడు. పాట కూడా పాడుతూ ఉంటాం కదా, హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము, మనసు మర్మమెరిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు, హృదయంలో ఉన్నటువంటి స్థితిగతులు ఎరిగినటువంటి దేవుడు, హృదయాలను పరిశోధించేటువంటి దేవుడని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం మనం గమనించినట్లయితే, సువార్త మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుడి వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుతున్నాము అంటున్నాడు. అంటే ఈనాడు బోధలు ఎలా ఉన్నాయంటే మనుషులు సంతోషపెట్టే బోధలు ఉన్నాయి. మనుషులను సంతోషపెట్టి చేసే బోధ ప్రతిది కూడా దేవునికి వ్యతిరేకమైంది. దేవుణ్ణి సంతోషపెట్టు వారిగా మేము బోధిస్తున్నామన్నాడు. ఎందుకోసమో తెలుసా? హృదయములను పరీక్షించు దేవుడు అన్నాడు అక్కడ. అంటే దైవజనుల హృదయాన్ని పరీక్షిస్తాడు దేవుడు, విశ్వాసుల యొక్క హృదయాన్ని పరీక్షిస్తాడు దేవుడు, లోకములో ఉన్న వారి హృదయాలను పరీక్షిస్తాడు దేవుడు, పాపములో ఉన్న వారి హృదయాలను పరీక్షిస్తాడు దేవుడు, బాధలో ఉన్న వారి హృదయాలను కూడా దేవుడు పరీక్ష చేస్తాడు. ఎవరి హృదయాన్నైనా పరీక్షిస్తాడు. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి హృదయాన్ని నిర్మించింది కూడా ఆయనే కదా. హృదయములను శుద్ధి చేయవాడు ఆయనే కదా. పౌలు భక్తుడైతే ఇక్కడ మాట్లాడుతున్నాడు, మేము సువార్త ప్రకటిస్తున్నాము, దేవుని చేత యోగ్యులమని ఎంచబడి సువార్త ప్రకటిస్తున్నాం. ఇక్కడ నేను నిలబడ్డానంటే నాకై నేను యోగ్యత కలిగించుకోలేదు, దేవుడిట్టి యోగ్యత నాకు ఇచ్చాడు గనక నేనేం చేయాలి? మీకు బోధ చేసేటప్పుడు ఏదో నాలుగు పిట్టకథలు చెప్పి నవ్వించి హవించి కదా, ఏదో రకరకాల కొన్ని మాటలు చెప్పేసి అయిపోయింది ఆమేనని చెప్పేసి అంటే సరిపోద్దా చెప్పండి? బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ఇష్టపడతాం.
చాలామంది విశ్వాసులు ఏం నేర్చుకున్నారంటే ఈ రోజుల్లో ఒక్క రెఫరెన్సు, 4 కథలు, ప్రార్థన, ఆశీర్వాదం, అంతే. ఈ రెఫరెన్స్ తీయండి, అది రాయండి, ఇది తీయండి, ఇది చదవండి అంటే చాలామందికి ఇష్టం లేదు. కొంతమంది ఇంకా లెక్క పెట్టుకుంటే ఎన్ని రెఫరెన్సులు చెప్తారు వీళ్ళు అంటారు. ఒక్కొక్క రెఫరెన్స్ చెప్తే ఎవరైనా 1000 రూపాయలు ఇస్తారా? ఇన్ని రెఫరెన్స్లు ఎందుకు? ఉదాహరణకి పప్పన్నం చేయాలనుకోండి, బియ్యం బ్యాలుంటే సరిపోద్ది కదమ్మా, అవునా కదా? ఇంకేం కావాలి దాంట్లోకి? బియ్యమే బ్యాళ్ళు రెండు కలుపుకొని తింటే సరిపోద్ది కదా. మరి దానికి సంబంధించిన వాటి మసాలా కావాలన్నా లేదా, నూనె కావాలన్నా లేదా, మంట కావాలన్నా లేదా, దానికి ఏమేమి అవసరం ఉందో వాటి అన్నిటిని సమకూరుస్తేనే కదా పప్పు అయ్యేది. వాక్యం అనేది కూడా ఏదో ఒక మాట చదువుకొని వెళ్ళిపోయేది కాదు సుమా. ఈ మాట చదువుకున్న వాక్యం అర్థం కావాలంటే అక్కడక్కడ ఉన్నటువంటి వాక్యాలన్నీ సమకూర్చుకొని ఒక రీతిగా చెప్పగలిగితేనే అది మనిషి హృదయంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రియులారా, మనుషులను సంతోషపెట్టే బోధ ఎక్కడైతే ఉందో అది సత్యమైన బోధ కాదు. దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బోధ కావాలని పౌలు భక్తుడు కోరుతున్నాడు. అందుకోసం మాకు సువార్త ప్రకటించడానికి యోగ్యులమని ఎంచి మమ్మల్ని ఎంచుకున్నాడు దేవుడు. అందుకే మేము మనుషులు సంతోషపెట్టు వారం కాక దేవుణ్ణే సంతోషపెట్టు వారమై దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాము అన్నాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు సంతోషించాలి ప్రియులారా. మనం పాట పాడినా దేవుడు సంతోషించాలి, ప్రార్థన చేసినా దేవుడు సంతోషించాలి, వాక్యం చెప్పినా దేవుడు సంతోషించాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి మనుషులు మెచ్చుకోవాలని, మనుషులు మనల్ని గౌరవించాలని, మనుషులు మనల్ని ఘనపరచాలని మనం దేవుణ్ణి వాడుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనం పాడైపోతాం. దేవుణ్ణి ఎప్పుడు కూడా టైం పాస్గా, దేవుని వాక్యాన్ని టైం పాస్గా ఎప్పుడు మనం చేయకూడదు. తప్పకుండా మన హృదయాల్లోకి దాన్ని చేర్చుకోవాలి ప్రియులారా. అందుకనే ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి 7 సంఘాల్లో తుయతైర సంఘం గురించి ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం. తుయతైరలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, అగ్నిజ్వాలల వంటి కన్నులను అపరంజిని పోలిన పాదములు గల దేవుని కుమారుడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనము నేను ఎరుగుదును. నీ మొదటి క్రియల కన్నా నీ కడపటి క్రియలు మరీ ఎక్కువైనని ఎరుగుదును. అయినను నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తినని చెప్పుకొనుచున్న యెజెబెలు స్త్రీని ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచు ఉన్నది. తుయతైర సంఘములో నిజంగా ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి? క్రియలు బాగానే ఉన్నాయి, ప్రేమ బాగానే ఉంది, విశ్వాసం బాగానే ఉంది, పరిచర్య బాగానే ఉంది, సహవాసం కూడా బాగానే ఉంది. మొదటి క్రియల కంటే ఇప్పుడున్న క్రియలు బాగానే కనపడుతున్న దేవునికి అయినా సరే ఒక తప్పు మోపాడు. ఏంటో తెలుసా? యెజెబెలు బోధ మీ దగ్గర ఉంది అన్నాడు. యెజెబెలు బోధ ఏంటో తెలుసా? విగ్రహాలకు అర్పించిన దాన్ని తినొచ్చు, తిన్నా ఏమి కాదు, ప్రార్థన చేసుకోవాలి, తినాలి, ఏమవుతుంది? ఇది ఎవరి బోధ? యెజెబెలు ప్రవక్త అని రాయబడింది అక్కడ కదా.
యెజెబెలు లాంటి ప్రవక్త కదా. ఇంతకు యెజెబెలు ఎవరు? యెజెబెలు అహాబు రాజు యొక్క సతీమణి, ప్రియమైన సతీమణి. ఆమె నాబోతు అనేటువంటి వ్యక్తిని అన్యాయంగా చంపించినటువంటి స్త్రీ. చివరికి ఆమె ఎలా చనిపోయింది తెలుసా? మేడ నుంచి కింద పడేస్తే ముక్కలు ముక్కలు అయిపోయింది. కాకులు వచ్చి తన మాంసం ఎత్తుకొని పోయినాయి. ఘోరమైన సావు చచ్చింది. అలాంటి యెజెబెలు లాంటి వారు మీ సంఘంలో, తుయతైర సంఘమా, మీ సంఘంలో ఉన్నారు. మీ విశ్వాసం బాగుంది, మీ క్రియలు బాగున్నాయి, మీ ప్రేమ బాగుంది, మొదటి క్రియల కంటే ఇప్పుడు చాలా బాగా కనపడుతుంది. అయినా సరే మీ మీద ఒక తప్పు ఏంటో తెలుసా? విగ్రహార్పితమైన దాన్ని మీరు తినొచ్చు, ఏం కాదు అని బోధిస్తున్నటువంటి అబద్ధ బోధ ఉంది. అందుకే పౌలు భక్తుడు అన్నాడు, నేను మనుషులు సంతోషపెట్టువాడను కాదు. ఈనాడు యూట్యూబ్లో చూడండి, మనుషులు సంతోష పెట్టడానికి ప్రసాదాలు తినొచ్చు అని చెప్పేవారు ఉన్నారు. విగ్రహార్పితమైన తినొచ్చు, ప్రార్థన చేసుకుంటే పరిశుద్ధపరచబడుతుంది, ఏది నిషేధింపదగింది కాదని అబద్ధ బోధలు చేస్తున్నటువంటి యెజెబెలు లాంటి ప్రవక్తలుగా, దేవుని సేవకులుగా పేరుగాంచినటువంటి వారు యూట్యూబ్లో చెప్పట్లేదా? మనం వినట్లేదా? కాబట్టి ప్రియులారా, ఒక సహోదరుని అడిగాడు, బైబిల్లో ఉన్న విషయాలు వాళ్ళు చెప్పేది అదే కదా సార్, మీరు చెప్పేది ఇదే కదా సార్ అన్నాడు. నేను అన్నాను, నేను చెప్పేది నమ్మొద్దు, అతను చెప్పేది నమ్మొద్దు, బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో దాన్ని నమ్ము అని చెప్పాను నేను. బైబిల్ చదవడానికి రాకపోతే కనీసం చదివి వార్తను చదివించుకోండి, అంతేగాని అబద్ధ బోధలతో తుయతైర సంఘములో ఉన్నటువంటి యెజెబెలు లాంటి అబద్ధ బోధలు ఉండకూడదనేది దేవుని యొక్క ఉద్దేశం. కారణం ఏంటంటే తుయతైర సంఘములో ఎలా ఉందో ఎవరికి తెలియదు. వాళ్ళకు వాళ్ళకు బాగున్నాం అనుకో, వాళ్ళకు వాళ్ళు ప్రేమగా ఉన్న వాళ్ళ వాళ్ళ సహవాసం బాగానే, మా క్రియలు బాగున్నాయి అనుకుంటున్నారు. ఈ లోపల దేవుడు ఏనే వేసాడు, ఒక నేరం వేసాడు. ఆ నేరం వేసేసరికి వారు ఏం మాట్లాడలేకపోయారు. అందుకోసం వాళ్ళకు ఒక హెచ్చరిక చేశాడు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 21 వచ్చిన, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనలదు. ఇదిగో నేను దానిని మంచం పట్టించి దానితో కూడా వ్యభిచరించు వారు దాని క్రియల విషయమై మారు మనసు పొందితే గాని వారిని బహు శ్రమల పాలు చేస్తానన్నాడు. ఇప్పటికైనా పర్లేదు, నువ్వు మారు మనసు పొందు, మారు మనసు పొందకపోతే నిన్ను మంచం పట్టిస్తా, బహు శ్రమల పాలు చేస్తానన్నాడు. తర్వాత 23 వచ్చింది అంటాడు, దాని పిల్లలను నిశ్చయంగా చంపేదను, అందువలన అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడ నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును అన్నాడు. హల్లెలూయా. సంఘములన్నీ తెలుసుకోవాలి. సంఘములన్నీ తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? అంతరింద్రియములను హృదయములను పరీక్షించువాడు ఆయన.
కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయాలను పరీక్షించే దేవుడు ఏ దేవుడు? పరలోకమందున్నటువంటి దేవుడు, ఆకాశమందున్న దేవుడు, అంతముల వరకు చూస్తున్నటువంటి దేవుడు, నరుల మార్గములను కనిపెట్టుచున్నటువంటి దేవుడు, నీ నడకను, నీ పడకను, నీ జీవితాన్ని చూస్తున్న దేవుడు, నీ బోధన వింటున్నటువంటి దేవుడు. అందుకే బోధించే మేము మా ఎదుట మీరు కాదు ఉన్నది, మా ఎదుట దేవుడున్నాడని ఉద్దేశం కలిగి బోధించాలి. మీరు కూడా వినేటప్పుడు మా ఎదుట దేవుడు ఉన్నాడు, దేవుడి మాటలు ఇవి, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న ఉద్దేశంతో వాక్యాన్ని వినాలి. అప్పుడే మన జీవితాల్లో నిజమైన మార్పు కలుగుతుంది ప్రియులారా. కాబట్టి హృదయాలను పరీక్షించే దేవుడు గనుక యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి అంటాడు. హల్లెలూయా. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మీ హృదయములను స్థిరపరచుకొనుడి అన్నాడు. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో మీ హృదయములను పరుచుకుందాం లేక సమాధానపరుచుకుందాం అంటాడు. ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానం లేకపోతే మళ్ళీ ఎప్పుడు సమాధానం వస్తుంది అని అంటే వారిద్దరు మాట్లాడినప్పుడు, వారిద్దరు ఒకరొకరు క్షమించుకున్నప్పుడు, వారిద్దరిలో ఉన్న లోపాలు సరిచేసుకున్నప్పుడు, ఒకరికొకరు క్షమాపణ కోరుకున్నప్పుడు నిజంగా వారిని సమాధానం వస్తుందా లేదా? దేవుని దగ్గర నిజంగా మన హృదయం సరిగా లేకపోతే క్రీస్తు యేసు రక్తంలో కడగబడాలి. ప్రభువా, నా హృదయంలో అపరిశుద్ధత ఉందయ్యా, నన్ను క్షమించు, నీ రక్తం చేత నన్ను కడుగు ప్రభు అని ప్రార్థన చేసి మన హృదయాన్ని మరలా దేవుని కోసం ఏం చేయాలి? మనం స్థిరపరచుకోవాలి. దేవునితో మన హృదయాన్ని సమ్మతిపరచుకోవాలి. స్నేహితులతో మన యొక్క హృదయాన్ని సమ్మతిపరచుకోవాలి. ఇరుగు పొరుగు వారితో మన హృదయాన్ని సమ్మతిపరచుకోవాలి. సంఘములో ఉన్న వారితో మన హృదయాల్ని సమ్మతిపరచుకోవాలి. భార్య భర్తల మధ్య మన హృదయాలని సమ్మతి అంటే ఒకటే మాట మీద ఉండటం. నువ్వేమంటే నేను కూడా అదే, నువ్వేం చెప్తే అది నేను, నాదొకటి నీదొకటి కాదు. కొంతమంది వాళ్ళు ఒక రకంగా ఉంటారు, వీళ్ళు ఒక రకంగా ఉంటారు. ఒకరు పోదామంటారు, ఒకరు వద్దంటారు, ఒకరు చేద్దామంటారు, ఒకరు చేయొద్దు అంటారు కదా. ఒకరు తిందామంటారు, మరొకరు ఇప్పుడు ఎందుకులే అంటారు. లేరంటారు ఇలాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు క్రైస్తవుల్లో ఉన్నారు, సేవకుల్లో ఉన్నారు, సమాజంలో ఉన్నారు, లోకములో కూడా ఉన్నారు. ఎలా ఉన్నప్పటికీ ఒక దేవుని బిడ్డలుగా పరలోకమందున దేవుణ్ణి ప్రార్థించే మనము, పరలోకమందున దేవుణ్ణి స్తుతించేటువంటి మనము తప్పకుండా మన హృదయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన అంతరింద్రియములను, మన హృదయములను పరీక్షించే దేవుడున్నాడు. ఆయన మన మార్గములను, మన నడకలను, మన హృదయములను పరిశోధిస్తున్న సంగతిని మనం గుర్తెరిగి పరలోకమందున దేవుని చేతికి మన జీవితాన్ని అర్పించుకొని అనుదినము కూడా ప్రభు కోసమై మనం ఈ లోకంలో కొనసాగాలి. అందుకనే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి అన్నాడు. హల్లెలూయా. మనం పరిశుద్ధ జనముగా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మన శరీరాలను మనం ఏం చేయాలంట? దేవునికి సమర్పించుకోవాలి. పౌలు భక్తుడు బ్రతిమలాడుతున్నాడు, అయ్యా దేవుని సమర్పించుకోండి, అయా దేవుని నమ్ముకోండి, అయా జీవితం మార్చుకోండి, అయా నీ బ్రతుకు మార్చుకోండి, నీ మారు మనసు పొందు. ఎందుకంటే ఈ లోక మర్యాదను అనుసరించొద్దండి. ఈనాడు చాలామంది దేవుని సమర్పించుకుంటున్నారు, ఈ లోక మర్యాదను అనుసరిస్తూనే ఉన్నారు, లోకానుసారంగా జీవిస్తూనే ఉన్నారు. మరి నీ హృదయాన్ని పరిశీలిస్తున్న దేవుడు, నీ హృదయాన్ని చూస్తున్నటువంటి దేవుడు, నీ నడకలను నీ మార్గాలు చూస్తున్నటువంటి దేవుడు ఒక్కసారి నిన్ను గట్టిగా గద్దిస్తే తట్టుకోగలవా? చాలాసార్లు మంది మనమే కరెక్ట్ అనుకుంటున్నాం. చాలాసార్లు మనది ఎప్పుడు కరెక్ట్ కాదు ప్రియులారా. నలుగురు ఉన్నప్పుడు నలుగురిలో మన బలహీనత ఏంటో మనకు అర్థమవుద్ది. మనం ఏం చేస్తే అదే కరెక్ట్ అయితే ఇంకా దేవుడు ఎందుకు, పెద్దలు ఎందుకు, కోర్టులు ఎందుకు, పోలీసులు ఎందుకు, పంచాయతీలు ఎందుకు, పెద్ద మనుషులు ఎందుకు? ఒక మాట చెప్పండి, క్రైస్తవులకి బైబుల్ ఎందుకు, ప్రార్థన ఎందుకు, సేవకులు ఎందుకు, మందిరాలు ఎందుకు? ఇక దేవుడు కోరుకున్నటువంటి దావీదు భక్తుని జీవితంలోనే నాదే కరెక్ట్ అనుకుని చేశాడు. కానీ దేవుని దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది? అది భయంకరమైన దోషముగా ఎంచబడ్డది. అందుకోసమే తన జీవితంలో అయ్యా నేను తప్పు చేసినయ్యా, పాపం చేసినయ్యా అన్నాడు. అంతే, ఒప్పుకున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ పాపం చేయకముందు దేవుడు అతన్ని ఒప్పుకున్నాడు. ఇతడు నా హృదయానుసారుడైన మనుషుడని ఒప్పుకున్నాడు దావీదుని గురించి. అలాంటి వ్యక్తి అన్ని కరెక్టే అన్ని కరెక్టే అని కూడా పోతున్నాడు. పెద్దలు అంటారు, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు ఏమైనా తక్కువ అంటారు కదా. ఆయన ఏం చేయాలని కూడా చేసుకుంటూ పోయాడు. కానీ దేవుడు పట్టించేశాడు నాతాను ద్వారా. దేవుడు అతని తప్పును తనకు తెలియపరిచి, కారణం ఏంటంటే ఆయన హృదయాలు ఎవరు చూడలేదనుకున్నాడు. తన హృదయంలో చేసే పాపము, రహస్య పాపం ఎవరు చూడలేదనుకున్నాడు. రహస్యాలు చూసే దేవుడు, అంతరంగమును చూసే దేవుడు, పరలోకమందున్న దేవుడు, భూమి అంతం వరకు చూసేటువంటి దేవుడు దావీదును చూశాడు, గద్దించాడు, తన జీవితాన్ని మార్చుకున్నాడు. ఇక మరెన్నడూ కూడా అలాంటి తప్పిదం చేయలేక. కారణం ఏంటంటే తన జీవితంలో నిజమైన మారు మనసు పొందాడు. హల్లెలూయా. మన జీవితాల్లో నిజమైన మారు మనసు పొందుతున్నామా? ఒకరోజు ఒకలాంటి మనసు, మరొక రోజు మరొకలాంటి మనసు. ఒకరోజు దేవుడు ఉన్నాడు అంటాం, ఒకరోజు దేవుడు లేడు అంటాం. ఒకరోజు దేవుడు ఉంటే ఇదెందుకు జరుగుద్ది అని అంటారు. ఒకరోజు దేవుడు ఏదైనా చేస్తే దేవుడు ఉన్నాడు కాబట్టి ఇంత గొప్ప కార్యం నేను చూశాను.
ఒకరోజు సాక్ష్యంలో దేవుడు బాగున్నాడు, మంచోడు అంటారు. ఒక సాక్ష్యంలో దేవుడు ఇలాంటి వాడు అని చెప్పేసి అపార్థం చేసుకునేటువంటి విశ్వాసుల్ని మనం ఎంతోమందిని చూస్తున్నాం. ఎంతోమంది లోకంలో కలిసిపోతున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడు గుర్తుపెట్టుకుందాం, మనం నమ్మిన దేవుడు పరలోకమందున దేవుడు. ఈ పరలోకమందున దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఈ పరలోకమందున దేవుణ్ణి మనం స్తుతించాలి. ఈ పరలోకమందున దేవుడు మన నడకలను, మన మార్గములను, మన హృదయములను పరిశోధిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు అని గుర్తుపెట్టుకొని మన హృదయాలను పరిశుద్ధపరుచుకుంటూ, మన హృదయాలను స్థిరపరుచుకుంటూ, మన హృదయాలను దేవునితో సమ్మతిపరుచుకుంటూ ఈ లోకంలో ప్రభు కోసమై సజీవ యాగంగా, పరిశుద్ధ జనముగా ప్రభు కోసం ఈ లోకంలో జీవిస్తూ, ఈ లోక మర్యాదను అనుసరించక ప్రభు కొరకు బ్రతుకుతూ మనం ఈ లోకంలో ముందు కొనసాగుదాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమెన్.